పచ్చదనం, పరిశుభ్రతను సామాజిక బాధ్యతగా తీసుకుని గ్రామాలను స్వచ్ఛ గ్రామాలుగా తీర్చిదిద్దేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని రాష్ట్ర agro industries corporation chairman Kasula Balaraju పిలుపునిచ్చారు. గురువారం కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలోని టీచర్స్ కాలనీ పదమూడవ వార్డులోని ప్రభుత్వ పాఠశాలలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా స్థానిక ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డితో కలిసి మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఆయన విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ,
విచ్చేసినటువంటి పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు మన మాజీ సభాపతి, ప్రస్తుతం ఎమ్మెల్యే పోచారం సీనన్న గారికి, ఇక చాలా మంది ఉన్నారు, ఇక పేర్లు చెప్తే ఒకళ్ళ పేరు చెప్పి ఒకళ్ళ పేరు చెప్పకపోతే ప్రాబ్లం ఉంటది. ఇక ఈ కార్యక్రమం చేపట్టింది ఇక్కడ ముఖ్యంగా చైర్మన్ గారు, కమిషనర్ గారు. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఉపాధ్యాయులు, స్టూడెంట్స్ అందరికి కూడా నమస్కారాలు తెలుపుతూ, ముఖ్యంగా స్వచ్ఛదనం పచ్చదనం ఈ కార్యక్రమం ఎంతో చేయవలసింది. ఎందుకంటే అందరూ ఆరోగ్యంగా ఉండాలంటే మరి క్లీనింగ్ ఉండాలా. మరి ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితి వర్షాకాలం కాబట్టి పరిశుభ్రంగా ఉంటే రోగాలు రావు, దోమలు రావు. చెట్లు పెడుతుంటే ఆక్సిజన్ గా మంచిగా తీసుకునే పరిస్థితి ఉంటది కాబట్టి, వర్షాలు పడే పరిస్థితి ఉంటది కాబట్టి మనం అందరం కూడా చెట్లను పెంచాలి, పరిశుభ్రంగా ఉంచుకోవాలనే కార్యక్రమంలో పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు మరి సీనన్న గారి దీని గురించి మొత్తంగా చెప్తారు కాబట్టి నేను ఎక్కువ ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, విద్యార్థినీలు అందరూ కూడా అలసిపోయినట్లు కనబడుతున్నారు కాబట్టి మరి ఇప్పుడు మరి పెద్దలు మాట్లాడాలని కోరుకుంటూ నేను ముగిస్తున్నాను.
కార్యక్రమంలో municipal chairman Jangam Gangadhar, municipal commissioner Srihari, Kamareddy జిల్లా మైనార్టీ అధ్యక్షుడు ఖలేక్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు అసద్, అంజిరెడ్డి, కృష్ణారెడ్డి, ఎజాస్, గూడాల నగేష్, జహీర్, రయీస్, డైరెక్టర్ సాయిలు, గౌస్, వాహబ్, మన్నన్, మాజీ market committee chairman Narla Suri Ravinder, Kotte Gangadhar, Chandrasekhar Goud, Venkat Yadav, Shahab, ward కౌన్సిలర్లు హకీం, నందు, హైమద్, రుక్మిణి, నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.